Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ganagavayili kura pappu చేశాను. చాలా చాలా బాగుంటుందండి ganagavayili kura pappu. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ కందిపప్పునైతే వాటర్ వేసి కడిగి ఒకసారి తీసేసి ఇలా కందిపప్పునైతే ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కందిపప్పులోకి ganagavayili kura ఆకుల్ని కట్ చేసి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా చింతపండు, అలాగే టమాటా ముక్కల్ని, ఒక 2 టమాటాలని వేసాను. అలాగే సరిపడా కారం పొడి, సరిపడా సాల్ట్, పసుపు వేసి వాటర్ వేసి అలాగే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. పప్పు పొంగకుండా ఉంటుంది. ఇలా సరిపడా వాటర్ వేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక 4 విజిల్లు వచ్చే వరకు పప్పునైతే ఉడికించుకోవాలండి. ఇలా 4 విజిల్లు వచ్చాక పప్పు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు విజిల్ తీసేసి పప్పు అయితే ఇలా ఉడికించుకున్నాను. పప్పు మెత్తగా చేసుకుంటే టేస్టీగా ఉండదండి, అందుకే పప్పు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సరిపడా పసుపునైతే వేసి ముందుగానే పప్పును ఉడికించాం కదా, ఉడికించిన పప్పుని వేసి కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా ganagavayili kura pappu అయితే చేశాను. ఇందులోకి మామిడికాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.